తబ్లిగీ జమాత్ మత మార్పిడులకు పాల్పడుతుందన్నారు Rachana Reddy. ఈ సంస్థ ఉగ్రవాదాన్ని కూడా ప్రోత్సహిస్తుందని అన్నారు. తబ్లిగీ జమాత్ ను సౌదీలో బ్యాన్ చేశారన్నారు రచనారెడ్డి. తబ్లిగీ హిస్టరీ తెలుసుకోకుండా ఎలా నిధులు విడుదల చేస్తారన్నారు. మైనారిటీ వెల్ఫేర్ నుంచి నిధులు ఎలా ఇస్తారు? ప్రభుత్వం ఏమాత్రం ఆలోచించకుండా నిధులు ఎలా కేటాయిస్తారు అని ప్రశ్నించారు Advocate Rachana Reddy. సౌదీ అరేబియాలో బ్యాన్ చేసిన తబ్లిగీ జమాతే సదస్సుకు ప్రభుత్వం ఎలా అనుమతి ఇచ్చిందని ప్రశ్నించారు Advocate Rachana Reddy. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే సంస్థకు వెనక ముందు ఆలోచించకుండా మైనారిటీ వెల్ఫేర్ నిధులను ఎలా కేటాయిస్తారని ఆమె ప్రశ్నించారు.
రీసెంట్లీ సౌదీ అరేబియా, ఇస్లాం జన్మస్థలమైన సౌదీ అరేబియా లాంటి దేశమే తబ్లీగీ జమాత్ ని బ్యాన్ చేయడం జరిగింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
సౌదీ అరేబియా వాళ్ళకున్న క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ ప్రకారము తబ్లీగీ జమాత్ మత ప్రచారం రూపంలో టెర్రరిజం ని కూడా ప్రోత్సహిస్తుంది అని చెప్పేసి సౌదీ అరేబియా స్పెసిఫికలీ ఆ రీజన్ గురించే బ్యాన్ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఇదంతా ఏది చూడకుండా సేఫ్టీ గురించి, తెలంగాణ సేఫ్టీ గురించి అండ్ రేవంత్ రెడ్డి గారు తన దగ్గరనే హోమ్ డిపార్ట్మెంట్ ని ఉంచుకొని ఎటువంటి రీసెర్చ్, ఎటువంటి ఇన్ఫర్మేషన్, ఏజెన్సీస్ నుంచి ఎటువంటి ఇంటెలిజెన్స్ తీసుకోకుండా బ్లైండ్ గా 3 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి ఇస్తాడు, ఎందుకు ఇస్తాడు?
మైనారిటీ సంక్షేమ శాఖ కార్యదర్శి సయ్యద్ ఉమర్ జలీల్ జారీ చేసిన జీవో RT 123 ఆదేశాల మేరకు అధికారులు వివిధ శాఖల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు నిధులు మంజూరు చేశారు. వికారాబాద్ జిల్లా కలెక్టర్ సభా వేదిక దగ్గర వివిధ సౌకర్యాలు కల్పించేందుకు ఈ నిధులు కేటాయించాలని ప్రతిపాదించారు. ప్రతిపాదిత పనులు సకాలంలో పూర్తయ్యేలా చూసేందుకు ప్రభుత్వం నోడల్ అధికారిగా వక్ఫ్ బోర్డు సీఈఓను కూడా నియమించినట్లు జీవోలో స్పష్టంగా ఉంది. నీటి సరఫరా, పైప్లైన్ల నిర్మాణం, రోడ్లు, పార్కింగ్, నిరంతరం విద్యుత్ సరఫరా కోసం నిధులు కేటాయించారు. ఆగస్టు 23వ తేదీన ఈ సదస్సుకు 7 కోట్లు అవసరమవుతాయని వికారాబాద్ జిల్లా కలెక్టర్ అంచనా వేసి ప్రతిపాదనను ఆమోదం కోసం ప్రభుత్వానికి పంపినట్లు సమాచారం.